Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే పాత రేషన్ కార్డులు వాళ్ళు ఎవరైనా ఉన్నారో వారందరికీ ఊహించని శుభవార్త తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఎవరైతే మహిళలు ప్రజాపాలనలో ఇరవై ఐదు వందల రూపాయలకు అప్లికేషన్ చూసుకు పెట్టుకున్నారో వారి కోసం కూడా ఇరవై ఐదు వందలు విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నది. అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పండించే రైతులను ప్రోత్సహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మరి కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుండి అప్లై చేయాలి, ఎప్పుడు ఇస్తారు అనే వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సంబంధం లేకుండా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. గత ప్రభుత్వం నుంచి కూడా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకొని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇక కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు అని చాలామంది ఇప్పటికి ఇప్పుడు ప్రభుత్వం వచ్చాక కూడా ఎదురు చూస్తున్నారు. అటువంటి వారి అందరి కోసమైతే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తామని ప్రజా మనకు స్వయం సంఘాల మహిళలు ఎవరైతే ఉంటారో వారికి మూడు నెలల ట్రైనింగ్ ట్రైనింగ్ ఇచ్చి ఊరు ఇంటి ఊరూరికి ఆన్లైన్ మీ సేవల సెంటర్లు ఏర్పాటు చేసి మీ సేవ సెంటర్ల ద్వారా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని ఈ నెల పదహారు పదిహేడవ తేదీలలో అప్లై చేసుకునే అవకాశం ఇస్తున్నామని, ఈ నెల చివరి వారంలో ఈ నెల చివరి వారం కూడా అప్లై చేసుకోవచ్చని, వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డులకు మంజూరు చే అవకాశం ఇచ్చే అవకాశం ఉంది ఎండే ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే ప్రజాపాలనలో మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల కోసం అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఇరవై ఐదు వందలు ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేస్తుంది ప్రభుత్వం. ముఖ్యంగా వారి కోసం అయితే ration card, Aadhaar card, bank account ఉండాలి. ఈ నెల పదహారు లేదా పదిహేడో తారీఖు అధికారులు సర్వేకు ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినప్పుడు మీ ఈ కార్డు చూపించినట్లయితే మీరు అర్హులా కాదా అనేది గుర్తించి మీకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. ఇక మనకు ప్రజా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది కాబట్టి స్వయం సంఘాల కోసం అప్పులు తీసుకురావాల్సి వస్తుంది కాబట్టి ఇక ఇవ్వడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే రైతులకు సంబంధించి చూసుకుంటే రైతు భరోసా ద్వారా ఎకరానికి ఐదు వేల ఐదు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని, అన్నదాతలు రైతన్నలు పండిస్తేనే మనము తింటాము కాబట్టి వారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ నెల పదహారో తారీఖు నుంచి అయితే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసా అనే పథకం ద్వారా రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది.
ఇక కొత్త రేషన్ కార్డులు, అలాగే మహిళలకు ఇరవై ఐదు వందలు, రైతు భరోసా ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, మూడు పథకాలకు సంబంధించి అయితే ఈ నెల చివ పదహారో తారీఖు నుంచి అయితే అమలు చేస్తూ ఉన్నారు.